మా ప్రభుత్వాలు ఉన్నదే ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, మైనార్టీల కోసం అని చెప్పి, బీసీల కోసం అని చెప్పి చెప్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరిని కూడా పక్కనెట్టేసే పరిస్థితి. ఎస్టీ కార్పొరేషన్ పేరుతోటి, ఎస్సీ కార్పొరేషన్ పేరుతోటి, బీసీ కార్పొరేషన్ పేరుతోటి రకరకాలుగా అసెంబ్లీలో లేకపోతే పార్లమెంట్లో నిధులు కేటాయిస్తూ ఉన్నారు. కానీ ఆ నిధులన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, ముస్లిం మైనార్టీలకు కానీ ఏ ఒక్కరు కూడా దరిచేరే పరిస్థితులు కనపడట్లా. వీళ్ళ పేరు మీదతోటి వాళ్ళు రోడ్లు వేసుకోను, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు కట్టుకోను, ఇంకో వేరే రకంగా ఈ నిధులన్నింటిని కూడా దారి మళ్లిస్తూ ఉన్నారు. ఈ దారి మళ్లించకుండా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకే ఈ నిధులు కేటాయించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ బాపట్ల ప్రాంతంలోనే మచ్చిపూరి ఇక్కడ ఎస్టీలని మేము పరిశీలించడానికి వస్తే ఇక్కడ ఏ ఒక్కరికి కూడా ఒక్క లోన్ ఇచ్చిన, ఒక్క ఎస్టీ లోన్ ఇచ్చినా కానీ, ఒక ఎస్సీకి లోన్ కానీ ఇచ్చిన దాఖలాలు కనపడట్లా. ఏ ఒక్కరికి కూడా లేవు. కనీసం కొంతమందికి అయితే డ్వాక్రా గ్రూపుల్లో కూడా పేర్లు కూడా లేని పరిస్థితి ఈ ఎస్టీలు కనపడతా ఉంది. దీన్ని ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ చర్యలు తీసుకొని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ముస్లిం మైనార్టీలందరికీ కూడా వారి యొక్క నిధులను వారికే కేటాయించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని, అధికారులను కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించి సిపిఐ (ఎంఎల్) న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు మేకల ప్రసాద్ గారు మాట్లాడతారు.
ప్రియమైన మిత్రులారా, ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్టీలు ఎస్సీల కోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నాము, వాళ్ళని అభివృద్ధి చేయటమే మా కార్యక్రమాన్ని ప్రకటించుకుంటున్న పరిస్థితి ఉన్నది. వాస్తవానికి ఎస్టీలని అభివృద్ధి చేసే పాత్రలో నిజంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని చెప్పేసి అని పరిశీలన చేస్తే ఎస్టీల అభివృద్ధి కోసం కేవలం టీవీలలో, పేపర్లలో ప్రకటనలు చేయటమే కానీ వాస్తవంగా చట్టసభల ద్వారా వారి కేటాయించిన నిధులను వాళ్ళకి వినియోగించే పరిస్థితిలో లేరు. ఇలా బాపట్ల మండలానికి దగ్గరలో ఉన్నటువంటి మత్స్యపురి గ్రామంలో ప్రధానంగా నిరుపేద యానాదులు ఒక 100-160 కుటుంబాల వాళ్ళు నివసిస్తారు. వాళ్ళకి ఈనాటి వరకు కూడా వాళ్ళకి సంబంధించిన దాంట్లో రుణాలు వాళ్ళ అభివృద్ధికి కేటాయించిన దాఖలాలు లేవు. కనుక ఈ రుణాలకు సంబంధించిన దాంట్లో వాళ్ళ అభివృద్ధికి కేటాయించిన నిధులను పాడి గేదెలు కానీ, లేకపోతే గొర్రెలు కానీ, మేకలు కానీ, లేకపోతే ఇతర ఉపాధి అవసరాలకు సంబంధించిన నిధులకు సంబంధించిన దాంట్లో వీటన్నిటిని మేము కేటాయిస్తాం.